ఇక్కడ అనంతపురంలో ఈరోజు మన బహుజన యువసేన సంఘం ఆధ్వర్యంలో గద్దరన్న ప్రథమ వర్ధంతి జరుపుకుంటున్నారు. గద్దరన్న గారిది ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ నుంచి ఎంతో ఆత్మీయత ఉంది. ఇక్కడ తన జీవితకాలంలో ఎక్కువ సమయం ఆంధ్రప్రదేశ్లో ఆయన మొదటి అడుగులు అనంతపురం నుంచే వేశారు. ఆయన ఇక్కడ రాసిన పాటలు ఇప్పుడు కూడా తను చనిపోయే ముందు కూడా ఎక్కువ రాగి సంఘటన గుర్తు చేసుకొని, మన రాయలసీమ రాగి సంఘటన గుర్తు చేసుకొని తన పాటల్లో కూడా రాశాడు. ఇక్కడ ప్రజలు గద్దరన్నను గుర్తు చేసుకుంటూ ఆయన ఇచ్చిన ఆయుధం, ఆయన ఇచ్చిన పాట, ఆయన ఇచ్చిన స్ఫూర్తి మేము సైతం ముందుకు తీసుకొని పోతాము. మేము సైతం రానున్న తరానికి ఒక సమానమైన సమాజాన్ని ఏర్పరచడానికి మా వంతు కృషి చేస్తామని ఆయనను గుర్తు చేసుకుంటూ హైదరాబాద్ నుంచి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు రాయలసీమ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, అట్లాగే అనంతపురం అన్నలకు, అక్కలకు అందరికీ వందనాలు.
అనంతపురం జిల్లా సీనియర్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, జిల్లా సిపిఐ కార్యదర్శిగా సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తి కామ్రేడ్ ఎంవి రమణ గారి యొక్క మృతికి రాష్ట్ర కమ్యూనిస్ట్ తరఫున జోహార్లు అర్పిస్తూ ఉన్నాము. ఎవరైతే స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారో ఆనాటి తరానికి, అదేవిధంగా యువ తరానికి వారధిగా పనిచేసిన వ్యక్తి కామ్రేడ్ ఎంవి రమణ గారు. రాజకీయాల్లో విలువల కోసం ప్రయాసపడుతూ మరోవైపు కమ్యూనిస్ట్ ఉద్యమం ఐక్యంగా ముందుకు సాగాలని కోరుకున్న వ్యక్తి. ఈ సందర్భంగా రమణ గారి మృతి మన అనంతపురం జిల్లాలోనే కాదు, రాయలసీమ ప్రాంతంలో ఉన్న కమ్యూనిస్ట్ ఉద్యమానికంతా కూడా తీవ్రమైన లోటు అని చెప్పి భావిస్తూ ఉన్నాను. ఇక రెండవ ముఖ్యమైన అంశం, ఇవాళ రాయలసీమ జిల్లాల్లో తీవ్రమైన కరువు కాటకాలు ఉన్నాయి. వర్షాభావ పరిస్థితుల వల్ల లక్షలాది ఎకరాల్లో పంటలు వేయలేదు. అదేవిధంగా ఇవాళ చెరువులన్నీ కూడా ఎక్కడా నీళ్లు లేని పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు ఈ చెరువులు, రిజర్వాయర్లు నింపుకోవడానికి అటు శ్రీశైలం ప్రాజెక్టు నుండి ఇటు తుంగభద్ర ప్రాజెక్టు నుండి ఎంతో అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కర్ణాటక, మహారాష్ట్ర పైభాగంలో ఇవాళ వర్షాలు పడుతున్నందువల్ల మనకి సహజంగానే ఆ రెండు ప్రాంతాల్లో కూడా నీళ్లు వచ్చినాయి. మన తుంగభద్ర డ్యాంలో 19వ గేటు కొట్టుకుని పోతే కన్నయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో అక్కడ మరమ్మతులు చేసి వాళ్ళ నీళ్లు ఆపడానికి కూడా ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా కన్నయ్య నాయుడు గారిని, అందులో పాల్గొన్న సిబ్బందిని, ఇంజనీర్లను అందరినీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వారందరినీ కూడా ఘనంగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే వారి కృషి ఫలించి ఇవాళ మళ్ళీ నీళ్లు నిలుపుకోవడానికి, తుంగభద్ర డ్యామ్ నింపుకోవడానికి కూడా అవకాశం దొరికింది. అదేవిధంగా శ్రీశైలం రిజర్వాయర్ కూడా ఇవాళ నీళ్లు ఫుల్గా ఉంది. కానీ అటు తెలంగాణ ప్రభుత్వం, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా అక్కడ విద్యుత్ ఉత్పత్తి వాళ్ళు ప్రారంభించారు. ప్రతిరోజు 69,000 క్యూసెక్కుల నీరు కిందికి పోతూ ఉన్నాయి. దాదాపు 6.25 టీఎంసీల నీరు కిందికి వదులుతూ ఉన్నారు. ఈ రకంగా నీళ్ళన్నీ కూడా కిందికి పోతే రాబోయే రోజుల్లో అటు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి కానీ లేదా ఇటు హెచ్ఎన్ఎస్ఎస్ నుండి కూడా మనం సక్రమంగా నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉండదు. నిజంగా ఇవాళ శ్రీశైలంలో డ్యాంలో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఆ నీళ్ళన్నీ కూడా ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో చెరువులకు, రిజర్వాయర్లకు నింపుకోవడానికి ఉన్న అవకాశాన్ని మనం కోల్పోయే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, తక్షణమే రెండు వైపులా శ్రీశైలంకి ఎడం వైపున కుడి వైపున రెండు చోట్ల కూడా విద్యుత్ ఉత్పత్తి ఆపాలి, రిజర్వాయర్లో నీళ్లు ఉంచుకోవాలి. అటు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా ఇటు హెచ్ఎన్ఎస్ కెనాల్ ద్వారా మొత్తం రాయలసీమ జిల్లాల్లో ప్రత్యేకించి చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని సాగు చెరువులు, అదేవిధంగా రిజర్వాయర్లన్నీ కూడా వీటిని నింపాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. సిపిఐ తరఫున ముఖ్యమంత్రి గారికి ఈ అంశం పైన ఇవాళ ఉత్తరాన్ని కూడా రాస్తా ఉన్నాను.